అయ్యేంటిమా?
పళ్ళ.
పిప్పళ్ళు.
పాప ఎడబెట్టుకున్నావా బజ్జున్నా? వద్దు, తాగు, అట్లా వేయద్దు.
వీటిని ఏమంటారో తెలియదు.
వాయు మిరియాలు.
లేచింది లేచింది లేచింది. ఓలమ్మ ఓలు ఓళ్ళు డాడీ ఓలు ఓలు.
అయ్యేంటి మామే?
ఏ ఏంటో.
ఏంటి? తోక మిరియాలు.
కాదే, వీటిని ఏమంటారు?
సరే.
తోక మిరియాలు గిట్ల. ఇది గిత్తత్తే ఉంది, ఇదే వస్తుంది ఒకటి ఒకసారి ఒకనాడే.
మసాలా దినుసుల షాప్లో పోయి బాలంత పత్యాల ఇయ్యమంటే ఇస్తారు.
మసాలా దాంట్లో కాదు పోయేది.
అంటే మీ ఊర్లో ఆ షాప్లో అమ్ముతారు, అన్ని ఊర్లలో అదే షాప్లో అమ్ముతారా? ఈ అయ్యేంటి?
ఏమో.
ఏం తెలియదు కానీ మరి ఎందుకు వేస్తున్నావు?
ఇదైతే శొంఠి.
అది శొంఠి, పాలు మంచిగా పడనీకి.
తిమ్మిర్లు రాకుండా కాళ్ళు చేతులు.
అన్నీ కలిపి వేసుకుంటే అట్లా ఆ శొంఠి ఉట్టి పౌడర్ వేసుకొని వేడి అన్నంలో వేసుకొని తింటే కూడా పాలు పడతాయి మంచిగా.
చెప్తున్నా ఇప్పుడల్లా.
మన ఇంట్లో ఉన్న మిరియాలు గుట్లు వేసుకోవచ్చు. కాకపోతే మా మమ్మీ ముందుగానే కారం ఏమంటారు బాలంత పథ్యం కోసం కారం పొడి తినడం కోసం కారంలోనే మిరియాలు, జీలకర్ర, ఎల్లిపాయ, వామ వేసి కొట్టిందనమాట. సో అవి వేయట్లేదు. ఈ బాలింత పథ్యాల కోసం పన్నెండు రకాల మసాలా దినుసులు ఉంటాయి. అందులో మనం వాడనివి ఈ విధంగా వేయించుకొని మిక్సీ పట్టుకొని ముద్దల్లాగా చేసి వేసుకోవాలి.
మిక్సీ కాదు కానీ రోట్లో నూరాలి కానీ.
రోట్లో నూరాలి కానీ మాకు ఆడ రోలు లేదు కాబట్టి మిక్సీ వాడుతున్నాం. ఇందులో అన్నిట్లో పిప్పళ్ళు, పిప్పళ్ళేనా ఒక్కరోజు వేసుకునే మరి గన్నిగానే ఉన్నాయి పిప్పళ్ళు.
ఇదే అనుకుంటా ఒకరోజు వేసుకున్నాను.
ఒక్కరోజు వేసుకున్న రోజు గివంటే ఒక్కటే రోజు వేసుకోవాలి. ఇది వేరే విడిగా అన్నీ మిక్సీలో పట్టకుండా విడిగా నలిపి ముద్ద చేసుకొని ఇది ఒక్క రోజుకి వేసుకోవాలి.
ఇవన్నీ కలిపే కొట్టాలి.
ఇది వేసుకున్న రోజు అన్నంలో వేడన్నంలో ఉట్టి అన్నమే తినాలన్నమాట. కొంచెం సాల్ట్ వేసుకొని ఉట్టి అన్నం తినాలి. కారం వేసుకోవచ్చా? కారం కూడా వేసుకోవద్దు, ఉట్టి అన్నమే తినాలి. ఆ రోజు టీ కానీ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లు కానీ అవన్నీ ఏమి ఉండవు అనమాట. ఉట్టి అన్నమే తినాలి అంతే. బ్రెడ్లు టీలు ఏం తాగొద్దు.
ఇవన్నీ ఒకటే చేయాలి.
ఇవన్నీ ఏమో మీరు ఏవైతే వేసుకుంటారో అవన్నీ ముద్దలు చేసుకొని ఇవి తిన్న రోజు కూడా పథ్యం చేయాలి.
తొమ్మిది రోజులు వేసుకోవాలి. ఎక్కువ ఉంటే కొంతమంది ఏమో ఎక్కువ రోజులు వేసుకుంటారు, కొంతమంది మినిమం మేము ఐదు తులాలు తీసుకున్నాం కాబట్టి తొమ్మిది రోజులు వేసుకోవాలి. మా మమ్మీ మాత్రం తొమ్మిది రోజులు కారం తినబెడుతుంది అనమాట. నాకు పత్యం మాత్రం తోసిపోనీయదు. మా మమ్మీకి మా నాయనమ్మ పత్యం చేయించిందని నాకు కూడా పత్యం చేపిస్తుంది. ఈ పత్యం వల్ల బెనిఫిట్లు ఏంటి మమ్మీ? ఎందుకోసం వేసుకోవాలి పత్యాల? ఈ పత్యం వల్ల యూజ్ ఏంటిది?
కాళ్ళు చేతులు తిమ్మిర్లు రాకుండా పాలు పడటానికి.
కాలు చేతులు తిమ్మిలు రాకుండా ఉంటాయి, పాలు పడడానికి.
కాళ్ళు
ఇంకా నీకు తెలిసింది ఆ రెండేనా?
అంతే, ఇంకేం. ఈ బతుకమ్మ కాదురా అయ్యా.
ఏమేం అంటే ఇవి వేసుకున్న రోజు ఏమేం పాటించాలి?
దొండకాయ పాలకూర.
అంటే ఫస్ట్ రోజు కాకుండా నెక్స్ట్ డే నుంచి దొండకాయ, పాలకూర, ఇంకేం తినొచ్చు?
ఫస్ట్ రోజు ఉత్తదే తినాలి.
నువ్వేమేం పెడతావు నాకు? దొండకాయ పాలకూరనే పెడుతుంది ఫ్రెండ్స్, ఇంకా అంతకు మించి ఎక్కువ పెట్టదు.
వాసన కారం.
మాసిన కారం పెడుతుంది. ఆ కారం పొడి కూడా మీకు చూపెడతా నేను. ఇంకా
అంతే, ఇంకేం లేదు.
తల స్నానాలు అలాంటివి చేయొద్దు.
చేయొద్దు, హాయిగా అమ్ముతుంది.
ఎందుకు చేయొద్దు? ఆయిగా అమ్ముద్దంట. అది ఆయిగా అమ్ముడు అంటే నాది ఫీవర్ రావడం.
అంటే జ్వరం రావటం అవన్నీ జరుగుతాయి.
కొంచెం జాగ్రత్తలు పాటించాలి పత్యం చేసేటప్పుడు. బాలంతలు కాబట్టి సల్లీలలోకి పోవద్దు, సల్లీలల్లో చేయి పెట్టొద్దు, స్నానాలు చేయొద్దు.
పోవద్దు, అసలు చెయ్యే పెట్టొద్దు.
అంతేనా? ఇంకేమైనా ఉన్నాయా?
ఏముండదు.
సరే, బాయ్ ఫ్రెండ్స్.
సరే సరే లే. ఫోన్ ఈడ పెట్టు.
చాలుగా నెరి మాడిపోతుంది మళ్ళీ.
ఇట్లా వేడి చేసి ఇలా పోసుకుంటే మంచిగా మిక్సీ పట్టేటప్పుడు ఈజీగా అవుతుంది. మీకు ఏడ వీలైతే ఆ షాప్లకు పోయి బాలెంత పత్యాలు ఎచ్చాలు అంటే కూడా ఇస్తారు, అన్నీ కలిపిస్తారు అనమాట తెలియకపోతే. ఇది వాయు మిరియాలంట ఫ్రెండ్స్.
చెక్క దంగుతా, ఇది దంచుతుంది, అటు ఇటు దంచుతుంది. తర్వాత
కొంచెం వేడి చేసి సొంటి
సొంటి ఈ ఏడు చేయకుండా ఒకటిలే నీళ్ళలో వేసి దీన్ని రేపు వేసుకుంటే అయిపోతుంది. అలానే కలుపుదాము.
వేడి చేసేసుకో. వేడి చేస్తే అట్లా మంచిగా దునుగుతుంది ఫ్రెండ్స్. అట్లా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి ఫ్రెండ్స్.
చెంచా తెస్తే అలా పెట్టిండు.
సరే పోయి చెంచాతో నీకేం పని, మా చేతితోటి కలిపేదానికి మరి.
మంచిగా వచ్చిందా మెత్తగా?
మెత్తనే ఉంది.
మంచిగా
లేస్తుందా?
తీసిస్తే పోనా?
ఎన్ని రోజులైనా వేసుకోవచ్చా మమ్మీ? పర్టికులర్గా ఐదు రోజులు తొమ్మిది రోజులు ఇట్లా వేసుకో.
తొమ్మిది రోజులు కూడా వేసుకోవచ్చు. రోజు ఒకటి రెండు అంటే అట్లా ఐదు రోజులు
మీరు ఎన్ని రోజులు పథ్యం చేయాలనుకుంటే అన్ని రోజులు వేసుకోవాలి.
ఐదు రోజులు కూడా వేసుకోవచ్చు.
అంటే తక్కువ వేసుకునేటోళ్ళు ఐదు రోజులలో అయిపోతాయి, ఎక్కువ అయితే
తొమ్మిది రోజులు పడుతుంది. పొద్దు ఒకటి మాపు ఒకటి పొద్దు కల వేసుకుంటే
అదే మార్నింగ్ ఒకటి నైట్ ఒకటి. నెయ్యి వేసుకొని కలుపుకుంటారు ఫ్రెండ్స్. మాకు నెయ్యి పడదు కాబట్టి వాటర్ తోటి కలుపుకుంటారు. ఒక్కొక్క సైడ్ ఒకలాగా చేస్తారు కదా, మా సైడ్ మాత్రం ఈ మసాలాలు వేడి కోసం కాబట్టి ఇక బెల్లము నెయ్యి ఇలా వేయరు, దాంట్లో ఉన్న ఘాటు పోతుంది అని చెప్పేసి.
వద్దు నాన్న, అట్ట చేయకు. నీకేం కావాలి చెప్పు.
ఇవి వేసుకున్నాక కొంచెం వేడి కూడా చేస్తుంది కదా మమ్మీ బాడీ.
కాపెట్టుకుంటావా?
వేడి చేస్తుంది.
ఇది వేడి చేయడం కోసమేనా ఇది? బ్యాక్ పెయిన్ కొంచెం డెలివరీ తర్వాతకి పెయిన్ రిలీఫ్ కోసం, ఒళ్ళు గట్టి పడడం కోసం, తిమ్మిర్లు రాకుండా ఉండడం,
అమ్మమ్మకి ఇచ్చిరాపో. ఆడ అదే నాన్న.
అలా కొన్ని కొన్ని తెలుసు అనమాట మా మమ్మీకి, కొన్ని కొన్ని తెలియదు.
కొన్ని కొన్ని తెలవదు.
మొత్తానికైతే వాళ్ళ అత్త వేసిందని చెప్పి నువ్వు వేసినావు. మా నాయనమ్మ మా మమ్మీ చేసిందని చెప్పి
మరి అప్పుడు ఆమె చేసేది, అప్పుడు మా అత్తనే చేసింది మరి.
ఇప్పుడు నాకు చేస్తుంది. పాలు కూడా మంచిగా పడతాయి కదా మమ్మీ. అన్నం తిన్నాక వేసుకోవాలా, తిన ముందుకు వేసుకోవాలా?
పెడతాను.
తిన్నాక వేసుకోవచ్చు, పడిగడుపున కూడా వేసుకోవచ్చు. దీనికి ఏం బాధ ఏం
అంటే ఏంది నాన్న?
ఎట్లనైనా వేసుకోవచ్చు.
తిన్నాక
తిన్నా తిను.
మర్చిపోయినా అనుకుంటే తిన్న తర్వాత కూడా వేసుకోవచ్చు.
స్మెల్ డిఫరెంట్ వస్తుంది.
కానీ తిన ముందుకు ఒక పొద్దుడ వేసుకోవచ్చు, మళ్ళా మధ్యాహ్నం తిన్నాక కూడా వేసుకోవచ్చు.
అమ్మమ్మకి బట్టది వాసన వస్తుంది.
ఒకవేళ మర్చిపోతే మధ్యాహ్నం కూడా వేసుకోవచ్చు.
వేసుకోవచ్చు.
కానీ రోజు వేసుకుంటే తొందరగా అయిపోతాయి, ఎందుకంటే పథ్యం చేయాలి కాబట్టి. పథ్యం అంటే చేస్తూనే ఉంటారు కానీ ఇంక ఇది వేసుకున్న రోజులు ఎక్కువ శాతం అయితే కారం పొడి దొండకాయ కూర తప్ప మూడో కూర పెట్టదు ఫ్రెండ్స్.
దోసకాయ కూర ఎండి ఎండి పెట్టాలి కూర, ఎండి పచ్చి కాదు మళ్ళీ.
అది కూడా కారం పొడి లాగొట్టి నీకు పెట్టేటోళ్ళు అప్పుడు దోసకాయ ఒరుగులతోటి కారం చేసేది.
ఏదైనా సరే ఫ్రెండ్స్ పొడి కారాలు తినాలి.
అయిపోయిందా?
అయిపోయింది దాకా.
ముద్ద ఎంత మిందగల మింగగలుగుతావు? ఇంత మింగగలుగుతావా? ఇటు చూడు,
కొంచెం తక్కువ చేయరాదు మమ్మీ, గంతలా ఉంటానా నేను?
ఇంత చాలా ఇది మింగ నీళ్ళు పోసుకుంటే గడుగున పోతుంది.
సరే చెయ్యి. మా వాడు ఎరక ముందుకే ఉండాలి మంచిదా చేసాలే. కానీ పథ్యం మాత్రం కంపల్సరీ చేయాలి.
ఇది తినే కాదు, పత్త మాత్రం చేయాలి.
పోయినసారి మూడు నెలలు పథ్యం చేయించింది. ఇవి డెలివరీ తర్వాతకి ఎన్ని రోజుల నుంచి చేసుకోవాలి?
ఆప్షన్ అయిన వాళ్ళకేమో మూడు నెలలకి వేస్తారు, నార్మల్ అయిన వాళ్ళకేమో ఇరవై రోజులు పదిహేను రోజులకు కూడా వేస్తారు. ఆప్షన్ అయిన వాళ్ళకి మాత్రం మూడు నెలలకి వేయాలి. వేడి ఉంటుంది కదా వాళ్ళకి, ఈ వేడి ఆ వేడి ఆసిపోతుంది, మూడు నెలలకి వేయాలి వాళ్ళకి.
డెలివరీ అయిన వాళ్ళకి మాత్రం, నార్మల్ డెలివరీ అయిన వాళ్ళకి పది రోజుల నుంచి వేసుకోవచ్చు అంట.
నార్మల్ అయిన వాళ్ళకి పది రోజులకే వేసారు నాకు అప్పుడు.
అంటే పురిటి స్నానం అయిపోయిన నుంచి వేసుకోవచ్చు.
మీ ఇద్దరికి ఆప్షన్ అయింది కదా, అప్పుడు మూడు నెలలకి వేసారు
ఆపరేషన్ అయిన వాళ్ళకి మూడు నెలలకి వేస్తారంట. అంటే కుట్లు ఉంటాయి కదా, ఇవి వేడి కదా, కొంచెం కడుపులో మంట అలాంటివి ఏమైనా వస్తాయని కొంచెం లేటుగా వేసుకుంటారు.
అంతే.
ఇక వామ అలాంటివి కూడా ఆపరేషన్ అయిన వాళ్ళు కొంచెం లేటుగా తింటారు.
తినరు,
తింటారు తినారా?
తర్వాత తింటారు లేటుగా, మూడు నెలల తర్వాత.
లేటుగా మూడు నెలలు, కొంచెం రెండు నెలలు మూడు నెలలు ఇష్టం ఇక మంచిగా ఉంటే
వామకి ఏం కాదులే, రెండు నెలలకు కూడా తినవచ్చు.
వామ రెండు నెలలకు కూడా తినొచ్చు అంట. నార్మల్ డెలివరీ అయితే మాత్రం డెలివరీ అయినాక గంట సేపటికే <laughs> వామ పెడుతుంది.
ఇక మొండెత్తేసాము పోస్తారు. కుక్కలు రాల మాసాలు ఊరుకోరని
ఫ్రెండ్స్ కుక్కలు రావాలమ్మని మా మమ్మీకి అత్తన
అత్తనే చిన్నత్త, చిన్నత్త మా అత్త తర్వాత అమ్మగారు కాదు, అత్తగారు వాళ్ళే.
అలా అమ్మగారిని తలుసుకుంటుంది ఫ్రెండ్స్. అలా అమ్మ ఊరు, అత్త అమ్మగారు ఊరు ఆడ ఉన్నప్పుడు మా నాయనమ్మ, ఆమె కూడా నాయనమ్మ అవుతుంది, ఆమెను ఇప్పుడు తలుసుకుంటుంది ఫ్రెండ్, పత్యం చేయించిందని చెప్పి.
ఓలమ్మ ఓలు ఓలే ఓలు అన్నయ్య అన్నయ్య మాట్లాడుతున్నా.
ఇప్పటోళ్ళు ఎక్కువ పాటిస్తలేరుగా మమ్మీ ఇవి పత్యాలు.